ఈ ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ తర్వాత ఈ వైద్య కళాశాలలను వాళ్ళు ప్రైవేటీకరణ చేయటాన్ని నిరసిస్తూ మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు ముందు మొదట నా గత ఒక నెల రోజుల నుంచి కూడా ఒక కోటి సంతకాలను తీసుకొని ఆ కోటి సంతకాలను కూడా మన రాష్ట్ర గవర్నర్కి ఇవ్వాలనే ఉద్దేశంతోనే వ్యతిరేకిస్తూ, ఏది ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకిస్తూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చిన మన కనిగిరి నియోజకవర్గంలో అయితే అరవై వేలకు అరవై వేలు దాకా మనం ఈ కోటి సంతకాల ఆధ్వర్యంలో భాగంలో కనిగిరి నియోజకవర్గం నుంచి అరవై వేల మామూలు సంతకాలు సేకరించడం కూడా జరిగింది.
అలాగే ఆఫ్ చేస్తా. దేనికన్నా నేను నేను పంపిస్తాను నీకు కాదు, నేను నీకు పంపిస్తా కావాలంటే నేను మొత్తం పంపిస్తాను.
ఈ అరవై వేల సంతకాలని ఇప్పుడు మేము ఒంగోలుకి పార్టీ ఆఫీస్ చేర్పించి రేపు పదిహేనవ తేదీన ఒంగోలు నుండి బయలుదేరి ఒంగోలు నుంచి జగన్ గారి మన తాడేపల్లి మొత్తం తీసుకొని పోయి ఒంగోలు జిల్లా మొత్తం కూడా ఇంక్లూడింగ్ కనిగిరి తీసుకొని తాడేపల్లికి పదిహేనవ తేదీ పోవడం జరుగుతుంది. పదిహేనవ తేదీ తర్వాత అక్కడ చేరిన తర్వాత పదిహేడవ తేదీ రాష్ట్ర గవర్నర్ని ఈ సంతకాలు సేకరించి సంతకాలు తీసుకుపోయి రాష్ట్ర గవర్నర్కి సమర్పించడం జరుగుతుంది. మీకు తెలుసు ఇది ఎంత దారుణమో. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ హాస్పిటల్ మామూలుగా ప్రైవేటీకరణ చేయడం అనే దానిలో ఎక్కువ నష్టపోయేది, ఎక్కువ అంటే కాదు, టోటల్ గా నష్టపోయేది బడుగు బలహీన పేద ప్రజలు మాత్రమే. ఎందుకంటే గత పదిహేడు కాలేజీలు మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన పదిహేడు కాలేజీ గవర్నమెంట్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను పద్నాలుగు సంవత్సరాలు సీఎం, పద్నాలుగు సంవత్సరాలు సీఎం అని అంటా ఉంటాడు. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక్క ప్రైవేటీ మామూలు ఒక గవర్నమెంట్ కాలేజ్ ఏమైనా శాంక్షన్ చేశాడా అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పదిహేడు కాలేజ్ చేసి పదిహేడు కాలేజీల్లో కూడా ఆల్మోస్ట్ సగం కంప్లీట్ అయినాయి. ఇంకా కొన్ని ఫార్టీ పర్సెంట్, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని సిక్స్టీ పర్సెంట్లో ఉన్నాయి. అన్ని కంప్లీట్ అయ్యే టయానికి మనం దురదృష్టవశాత్తు అధికారం కోల్పోవడం జరిగింది. అధికారం కోల్పోయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమిలో ఉన్న నాయకులు, ముఖ్యంగా పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మిగిలిన నాయకులందరూ కూడా ఈ రోజు వచ్చేసి ఇది ప్రైవేటీకరణ చేయాలి. ప్రైవేటీకరణ చేయాలంటే ఆల్రెడీ ఈ కాలేజీలకి అంతటికి గవర్నమెంట్ ల్యాండ్ ఆక్వైర్ చేశారు. గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా అన్ని చేసేసి చాలా హాస్పిటల్ పెట్టారు. దీనివల్ల hundred bed, two hundred bed hospitals కూడా ఈ కాలేజీకి అనుసంధానంగా వస్తాయి. అప్పుడు ఎవరైతే బాగుపడేది బడుగు బలహీన వర్గాల వారే బాగుపడతారు. బడుగు బలహీన వర్గాలు బాగుపడకూడదు. పేద ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో ఈ నాణ్యమైన ఆరోగ్యమైనటువంటి ఈ నాణ్యమైన హాస్పిటలైజ్ ఉండకూడదనే ఉద్దేశంతో దీన్ని ప్రైవేటీకరణ చేసి ఈ ప్రైవేట్ ని ఆయనకు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వ్యక్తులకి దారాదత్తం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆయన ప్రైవేటీకరణ చేయడం జరిగింది. దాన్ని వైఎస్ఆర్ పార్టీ నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సందేశం పూర్తి ఆయన ఆదేశాల మేరకు, తర్వాత ఇక్కడ నియోజకవర్గంలో కూడా అందరి ఆదేశాల మేరకు కూడా మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ నుండి దాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విధంగా కోటి సంతకాలు చేస్తే ఏమైనా చంద్రబాబు నాయుడులో కొంచెమైనా మార్పు వచ్చి ఈ ప్రైవేటీకరణ ఆపుతాడనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఇది చాలా దారుణం. బడుగు బలహీన వర్గాల పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా లెక్కలేకుండా ఆయన డబ్బుల కోసం కేవలం వాళ్ళ మనుషులకి కొందరికే లబ్ధి చేకూర్చడం కోసమని ఇవన్నీ ప్రైవేటీకరణ చేయాలని జీవో తేవటం కూడా జరిగింది. కానీ దానికి ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో ఈవెన్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ కానీ, ఎడ్యుకేటెడ్స్ కానీ, బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అందరూ నిరసిస్తూ పార్టీలకు అతీతంగా, అది వైఎస్ఆర్, తెలుగుదేశం, జనసేన అని కాదు, అన్ని పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది నిరసన తెలియజేస్తూ. ఎందుకంటే వాళ్ళకు అందాల్సిన ఆరోగ్యం అందదు, రేపొద్దున వాళ్ళకి సీట్లు రావాలా పిల్లలకి. మామూలుగా ఎంసెట్ గింసెట్ రాసిన తర్వాత న్యాయంగా సీట్లు రావాలంటే ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ చేస్తే చదువుకున్న విద్యార్థులు కానీ పేద ప్రజలకు కానీ సీట్లు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా ఎవరైనా ఇప్పుడు మళ్ళీ కేవలం సేమ్ సేమ్ ఇదే మళ్ళీ డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు ఈ విధంగా మళ్ళీ డొనేషన్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రైవేటు వ్యక్తి దారితీయడం జరిగింది. గవర్నర్ కూడా మేము చేసే ఈ కార్యక్రమానికి సహకరించి ఈ ప్రైవేటీకరణ ఆపు చేయడానికి ఆయన సహకరిస్తారని చెప్పి మేము మనసారా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని, ఈ కోటి సంతకాల సేకరణని మా మన కనిగిరి నుండి ఈ అరవై వేల మామూలుగా ఈ సంతకాలను కూడా తీసుకుపోయి గవర్నర్ గారికి అందజేయడం రేపు పదిహేడు తేదీ జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.